Hi hello welcome back again. Tollywood most discussed divorce గురించి ఓ తండ్రి గుండె నిండా మాట్లాడితే ఆ మాటలు ఎదుటి వాళ్ళ హృదయాన్నే తాకుతాయి. ఇప్పుడు మెగా ఫ్యామిలీ నుంచి నాగబాబు గారు తన కుమార్తె నిహారిక గురించి ఫస్ట్ టైం క్లియర్గా మాట్లాడారు.
ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నాగబాబు గారు చాలా సూటిగా ఆ పెళ్లి మా తప్పే అని చెప్పడం ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్ అయింది. అయితే అతను ఎమోషనల్గానే కాదు, ఓ బాధ్యత గల తండ్రిగా మాట్లాడారు. ఆయన మాటల్లో మీరే వినండి. ఆ పెళ్లి మా తప్పే, మేము దాన్ని సరిగా అర్థం చేసుకోలేకపోయాం. ప్రపోజల్ వచ్చినప్పుడు మంచి ఆప్షన్ అనిపించి ఒప్పించలేదు, కానీ నిహారికనే స్వయంగా అంగీకరించింది. కానీ పెళ్లి తర్వాత వాళ్ళిద్దరూ ఒకే వేవ్లెంత్లో లేరన్న విషయం తేలింది. అందుకే వాళ్ళిద్దరూ మ్యూచువల్గా విడిపోవాలని డిసైడ్ అయ్యారు. నేను ఎప్పుడు నిహారికను పెళ్లిలో ఉండమని ప్రెషర్ పెట్టలేదు.
వాళ్ళు
హ్యాపీగా లేరు అని తెలిసినప్పుడు విడిపోవాలన్న వాళ్ళ డెసిషన్ని గౌరవించాను. ఇంతవరకు ఎవరూ క్లియర్గా మాట్లాడని ఈ విషయాన్ని నాగబాబు గారు ఎంతో బాధ్యతతో చెప్పారు. వాళ్ళిద్దరి పెళ్లి విడాకుల డెసిషన్లో కుటుంబం నుండి ఎలాంటి ఫోర్స్ లేదని ఈ ఇంటర్వ్యూ ద్వారా స్పష్టమవుతుంది. ఇది చూసిన తర్వాత చాలామంది ఫ్యామిలీ యూనిట్స్కి కూడా మంచి మెసేజ్ వచ్చింది. ఇవే నిజమైన ఫ్యామిలీ విలువలు అంటే. ఈ ఇంటర్వ్యూ తర్వాత మెగా ఫ్యాన్స్ నుంచి చాలానే మద్దతు వచ్చింది.
Nagababu
Sir handle it with dignity. నిహారికకు మంచి ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, that's strength. ఏ తప్పు దాచుకోకుండా చెప్పడమే నిజమైన ఫ్యామిలీ హెడ్ గురించి చెబుతుంది. మొత్తానికి ఒక తండ్రిగా, ఒక కుటుంబ సభ్యుడిగా నాగబాబు చెప్పిన మాటలు చాలామందికి ఆదర్శంగా నిలిచాయి. ఈ మాటలు మీకెలా అనిపించాయి? మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్లో మీ పిల్లల్ని ఎలా గైడ్ చేస్తారు? కామెంట్లో మీ అభిప్రాయం నాతో షేర్ చేసుకోండి.